హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలా ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొలుబడి చేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొలుబడతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలా ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొలుబడి చేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొలుబడతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలా ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొలుబడి చేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొలుబడతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలా ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొలుబడి చేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొలుబడతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలా ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొలుబడి చేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొలుబడతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలా ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొలుబడి చేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొలుబడతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలా ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొలుబడి చేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొలుబడతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలా ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొలుబడి చేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొలుబడతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలాగ ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొళ్ళు పొడిచేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొళ్ళు పొడుతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలాగ ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొళ్ళు పొడిచేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొళ్ళు పొడుతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలాగ ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొళ్ళు పొడిచేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొళ్ళు పొడుతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలాగ ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొళ్ళు పొడిచేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొళ్ళు పొడుతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలాగ ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొళ్ళు పొడిచేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొళ్ళు పొడుతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలాగ ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొళ్ళు పొడిచేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొళ్ళు పొడుతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలాగ ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొళ్ళు పొడిచేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొళ్ళు పొడుతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం. హెచ్చరిక, ఈ సంక్రాంతి నిమిత్తం అండి పేకాట, గుండాట, కోడి పందాలు ఏ విధమైన ఆటలు ఆడొద్దండి. మీరు ఇళ్లలో గట్టా ఖాళీగా ఉన్నామని అలాగ ఆడితే అండి పోలీసు వారు తీసుకెళ్ళిపోయి లోన్ పెట్టేసండి. చాలా బాగా కొళ్ళు పొడిచేస్తారు. అబ్బాయి ఇంత గట్టిగా కొళ్ళు పొడుతారనుకోలేదు రాని పక్కోడికి చెప్పి బాధపడవలసిన అవసరం ఉంది. అందుచేత ప్రతి ఒక్కరు గమనించుకోవాల్సిందిగా కోరుతున్నాం.